రేపు 27వ తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచార నిమిత్తం గౌరవనీయులు పెద్దలు మరి మన ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు కూడా ఇక్కడికి విచ్చేయటం, క్యాడర్ని ఉత్సాహపరచడం, అలాగే వారు కూడా స్వయంగా అనేక మంది ఉద్యోగస్తుల్ని కలవటం, గ్రాడ్యుయేట్స్ని కలవటం, ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని వారి క్యాండిడేచర్ గురించి, వారిని గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి, గతంలో జరిగిన మరి గత పాలనలో జరిగిన ఇబ్బందుల గురించి, అలాగే ఏ విధంగా యువత, ఉద్యోగస్తులు వైసీపీ పరిపాలనలో నష్టపోయారు అనే దాని గురించి వివరించటం, అలాగే ఇప్పటికీ ఉద్యోగస్తుల పట్ల కానీ యువత పట్ల కానీ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏ విధంగా ముందుకు పోతుందనేది వివరంగా తెలియజేయటం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర పరిస్థితులు, ఈ రాష్ట్రం పట్ల ఈ రాష్ట్రాన్ని మరి ఉన్న వ్యవస్థలన్నీ కూడా ధ్వంసమైపోయినాయి. వాటిని ఏ విధంగా మరి మా నాయకులు శ్రమిస్తూ ఈ వయసులో కూడా వారు ఎంత కసరత్తు చేస్తూ ఉన్నారు అనే విషయాల్ని కూడా అందరి దృష్టికి తీసుకురావటం జరిగింది. రాబోయే పట్టభద్ర ఎన్నికలు రాజేంద్ర ప్రసాద్ గారి విజయం నూటికి నూరు పాళ్ళు తథ్యమని, అత్యంత భారీ మెజారిటీతో చరిత్రలో లేని విధంగా వారు ఎన్నికల్లో గెలవబోతున్నారనే విషయం తథ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు రవికుమార్ గారు మాట్లాడారు.
ఇవాళ గ్రాడ్యుయేట్స్ ఎన్నిక సందర్భంగా నేను స్థానిక శాసనసభ్యులు మన బ్రహ్మానంద రెడ్డి గారితో కలిసి ఇద్దరం కలిసి పొద్దునుంచి మన నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి కూటమి అభ్యర్థులు అందరితో కలిసి మనం ప్రచారం చేస్తూ ఉన్నాం. అందరం కూడా కలిసాం. పాజిటివ్గా రెస్పాన్స్ ఉంది అందరి దగ్గర నుంచి కూడా. ముఖ్యంగా 7 నెలల నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మనం ఏం చేసామనేది ప్రజలకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్స్ ఇవ్వటం కానీ, ఉద్యోగస్తులకి మొదటి రోజే జీతాలు ఇవ్వటం. మీ అందరికీ తెలుసు, గడిచిన 5 సంవత్సరాలు ఉద్యోగస్తులకి చాలా అపనమ్మకంగా ఉండేది అనమాట. ఎప్పుడు జీతాలు పడతాయి అనేది కూడా అది ఇవ్వటం కానీ, ఏ విధంగా వెళ్తున్నాం అనేది దాని మీద కానీ, అదేవిధంగా మనం హామీ ఇచ్చినట్టు అన్నా క్యాంటీన్లు పెట్టాము. దాదాపు 170 నుంచి 180 అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ ఇస్తాను, ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను, అది ఇవ్వటం జరిగింది. దాదాపు మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా వాళ్ళ ఒక్క తట్ట మట్టి వేయలే వాళ్ళు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం రోడ్లకి, రోడ్లు పోర్చడానికి 1000 కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకా పెద్ద ఎత్తున రోడ్ల మీద ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మళ్ళీ వాళ్ళ రోజుల్లో చూస్తున్నాం మనం, రాజధాని, మన పక్కన ఉన్న రాజధానిని నిర్మాణ దశలో ఉన్నదాన్ని ఆపేశారు. ఆపేయడం వల్ల రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. రాజధాని లేని రాష్ట్రం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ మళ్ళీ రాజధాని కట్టాలి, ఆ రోడ్లు కట్టాలి, రోడ్లు వేయాలి, అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్స్ కట్టాలి, ఇవన్నీ కట్టాలంటే వాళ్ళు చేసిన తప్పు వల్ల వ్యయం మరింత రెట్టింపు అయిపోతుంది అనమాట. ఖర్చు కూడా పెరిగిపోతుంది. ఆ రోజుల్లో 1,00,000 రూపాయలతోటి ఖర్చు అయితే ఇవాళ 1.5 లక్షలు ఖర్చు అవుతుంది. ప్రాజెక్ట్ ఉంది, పోలవరం ప్రాజెక్ట్ ఉంది, మీ అందరికీ తెలియదు కాదు, సర్వనాశనం చేసేసారు. ఇవాళ డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం కూడా ఇలా అనాలోచనమైన నిర్ణయాలతో డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం పోతే వాళ్ళు మళ్ళీ అదే వాళ్ళు కట్టాలంటే 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు ఒకటి కాదు రెండు కాదు, ఈ వ్యవస్థలను మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ఒక్కసారి ఓటేసినందుకు ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి పంపించారు. ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాం. మొన్న పెద్ద మెజార్టీతోటి ఈ రాష్ట్రంలో కానీ ఎప్పుడు ఎవరికి రాని మెజార్టీతోటి ఈ కూటమి ప్రభుత్వానికి గెలుపునిచ్చారు. అదే దిశగా ఈ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఎలక్షన్ ముందు, ఆ మాట ఇచ్చిన దాని ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తప్పకుండా అన్నీ ఏదైతే మా ఎలక్షన్ ప్రామిస్ ఉండో అవి కూడా మొత్తం చేస్తామని చెప్పి కూడా సభాముఖం తెలియజేసుకుంటూ, మన రాజేంద్ర ప్రసాద్ గారు మంచి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు. ఆయన టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున టెక్నికల్ కాలేజెస్ తీసుకొచ్చాడు. ఇవాళ దేశ విదేశాల్లో మన పిల్లలు చదువుకుంటున్నారంటే ఆ ముందు చూపుతాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున కాలేజీలు తీసుకొచ్చారు. ఆ రోజు మీ అందరికీ తెలియదు కాదు, మన పక్క రాష్ట్రాలు పోయి చదువుకునే వాళ్ళమే. కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయల ఫీజుల రూపంలో మన సంపద అంతా వెళ్ళిపోయేది పక్కకి. అలాంటి తరుణంలో మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్ణయం తీసుకుని ఇక్కడే కాలేజీలు కట్టి ఇక్కడనే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకునేటట్టు తయారు చేసి ఆ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి అనమాట. ఇట్లాంటి ఒకటి కాదు రెండు కాదు, ఏది తీసుకున్నా మంచి నిర్ణయం, 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ తీసుకునే దాన్ని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, మీ అందరూ చూశారు గడిచిన 5 సంవత్సరాల్లో అన్ని సర్వనాశనం అయిపోయింది. రాజధాని చూశారు మీరు అందరూ, ఎంత సర్వనాశనం అయిపోయిందో మీరు చూశారు. ఇవాళ మళ్ళీ అదే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలంటే సంవత్సరం అయింది. ఇప్పుడు అన్ని టెండర్స్ పిలుస్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. అన్ని సర్వనాశనం చేసిన వ్యవస్థలన్నింటినీ కూడా విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ, దేశంలో ఉక్కు ఫ్యాక్టరీలు అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వం పట్టుదలతోటి ప్రధానమంత్రి గారు.